హాయ్, హలో, నమస్తే అందరికీ. ఆరోగ్యానికి హాని కలిగించే పానీయాలపై Indian Council of Medical Research I C M R కీలక వ్యాఖ్యలు చేసింది. ముఖ్యంగా ఇలాంటి అనారోగ్యకరమైన పానీయాలు తీసుకోవడం మానుకోకపోతే తీవ్రమైన రోగాల బారిన పడాల్సి ఉంటుందని హెచ్చరించింది. శీతల పానీయాలను క్రమం తప్పకుండా తీసుకోవడం వల్ల శరీరంలో క్యాలరీలు పెరుగుతాయి. దీనివల్ల ఊబకాయ సమస్యలు పెరుగుతాయని, అంతేకాదు స్వీట్ డ్రింక్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల breast, pancreatic, liver cancer risk పెరుగుతుందని ఐసీఎంఆర్ తెలిపింది. మరి అవేంటి అనేది ఈ వీడియోలో చూద్దాం. వీడియో ఎండ్ వరకు చూడండి. అండ్ ఇది చాలా యూస్ఫుల్. ఎవరికైతే ఇట్లాంటి ప్రాబ్లమ్స్తో బాధపడుతూ ఉన్నారో వాళ్ళకి ఈ వీడియో తప్పకుండా షేర్ చేయండి. రైట్, వీడియోలోకి వెళ్ళిపోదాం. చల్ల చల్లని డ్రింక్స్. సమ్మర్లో తరచుగా దాహంగా అనిపిస్తూ ఉంటుంది. చల్లగా ఏదైనా త్రాగాలి అని ఫీల్ అవుతూ ఉంటాం. సో చల్లగా ఉన్న డ్రింక్స్ ఎక్కువగా తాగడానికి ఇష్టపడుతూ ఉంటాం. ఇలాంటి పానీయాలు తాగడం వల్ల ప్రయోజనాలకు బదులు ఆరోగ్యానికి ఎంతో హాని కలుగుతుంది. అందుకోసమే వేసవి కాలంలో శీతల పానీయాలు తీసుకోకూడదని Indian Council of Medical Research వెల్లడించింది. కొన్ని పానీయాలు దాహాన్ని తీర్చడమే కాకుండా ఆరోగ్యానికి కూడా హాని కలిగిస్తాయని, అటువంటి పానీయాలు తీసుకోవడం మంచిది కాదని తెలుసుకోవడం ముఖ్యం. రైట్, మరి చల్లని పానీయాలు తీసుకోవద్దు. మరి వేసవిలో దాహం వేసినప్పుడు చల్లచల్లగా ఏమైనా తాగాలి అంటే ఎటువంటి జ్యూసెస్ తీసుకోవచ్చు అనేది కూడా తెలుసుకుందాం. రైట్, దాంట్లో ఫస్ట్ వచ్చేసి చెరుకు రసం. ఎండాకాలంలో ఇంట్లోంచి బయటకు రాగానే లిక్విడ్ ఫుడ్స్పై మోజు మొదలవుతుంది. కొంతమంది లిక్విడ్ ఫుడ్స్లో చెరుకు రసం తాగడానికి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. చల్లటి చెరుకు రసం శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుతుంది. వేడి నుంచి ఉపశమనాన్ని కూడా అందిస్తుంది. అయితే చెరుకు రసంలో ఉండే పోషకాలు మీ శరీరాన్ని ఎలా ప్రభావితం చేస్తాయో మీకు తెలుసా? రైట్, తెలియకపోతే ఈ వీడియోలో ఇప్పుడు నేను చెప్తాను వినండి. హండ్రెడ్ ఎంఎల్ చెరుకు రసంలో పదమూడు నుంచి పదిహేను గ్రాముల చక్కెర ఉంటుంది. ఇది అధిక చక్కెర స్థాయిని కలిగి ఉంటుంది కాబట్టి దాని వినియోగాన్ని తగ్గించాలి. ఒక ఆరోగ్యకరమైన వ్యక్తికి ముప్పై గ్రాముల చక్కెర అవసరం. అంటే మీరు రోజుకు రెండు గ్లాసుల చెరుకు రసం తాగితే మీరు మీ రోజువారీ అవసరాల కంటే ఎక్కువ చక్కెరను తీసుకున్నట్లే అని గుర్తుంచుకోవాలి. ఏడు నుంచి పది సంవత్సరాల మధ్య వయసు ఉన్న పిల్లలు కూడా చక్కెరను పరిమితంగా తీసుకోవాలి. ఈ వయస్సు పిల్లలు ఇరవై నాలుగు గ్రాముల చక్కెర మాత్రమే తీసుకోవాలి. ఇది కూడా గుర్తుంచుకోండి. చక్కెర శీతల పానీయాలు అంటే శరీరాన్ని హైడ్రేట్ చేయడానికి చక్కెర శీతల పానీయాలను తీసుకునే అలవాటు ఉంటే ఈ అలవాటును తప్పకుండా మీరు మార్చుకోవాలి. చక్కెర శీతల పానీయాలు ఊబకాయాన్ని కలిగిస్తాయి. స్వీట్ డ్రింక్స్ ఎక్కువగా తీసుకోవడం వల్ల breast, pancreatic, liver cancers risk ఎక్కువగా ఉంటుంది. Next caffeine. Caffeine సాధారణంగా కాఫీ, టీ, శీతల పానీయాలు, చాక్లెట్ వీటిలలో ఎక్కువగా కనిపిస్తుంది. ముఖ్యంగా కాఫీ, టీ, కోలా, చాక్లెట్ వంటి వాటిలలో కెఫీన్ ఎక్కువగా ఉంటుంది. కెఫీన్ ఎక్కువగా తీసుకోవడం వల్ల డీహైడ్రేషన్ పెరుగుతుంది. సో ఇది కూడా ఆరోగ్యానికి అంత మంచిది కాదు.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ప్యాక్ చేసిన పండ్ల రసాలు. మార్కెట్లో దాదాపు అన్ని రకాల పండ్ల ప్యాకేజ్డ్ జ్యూస్లు అందుబాటులో ఉంటాయి. Pear, apple, cherry, litchi, mango juice వంటి ఎక్కువగా ప్యాకేజింగ్ డ్రింక్స్లో చక్కెర ఎక్కువగా ఉపయోగిస్తారు. అంటే అది స్వీట్నెస్ కోసం. దీనివల్ల గ్యాస్, ఎసిడిటీ సమస్యలు వస్తాయి. ఈ జ్యూసులు రక్తంలో చక్కెరను, ఊబకాయాన్ని కూడా పెంచుతాయి. నెక్స్ట్ వచ్చేసి మద్యం. వేసవిలో మీ శరీరాన్ని హైడ్రేటెడ్ చేయడానికి, మత్తు అనిపించడానికి మీరు ఆల్కహాల్ తీసుకుంటూ ఉంటే దాన్ని ఆపాలి. ఆల్కహాల్ పానీయాలు తీసుకోవడం వల్ల శరీరంలో డీహైడ్రేషన్ పెరుగుతుంది. అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయి. తప్పకుండా గుర్తుంచుకోండి.